రాత్రి పగలు గత మూడు రోజులుగా కష్టపడి ఇండియా నుంచి బయలుదేరి ఈ ఎమినీ ఇండియన్ నర్సుని విడిపించడానికి హూతీ లీడర్స్ తో కలిశాను మీడియా మిత్రులు మీరు చాలా మంది అది మొన్న నిన్న ముఖ్యంగా నేను సుప్రీం మోదీ గవర్నమెంట్ లీడర్ మేమేమి చేయలేము సదా సిటీలో గవర్నమెంట్ లేదు అన్నారు అది అబద్దం హూతీ గవర్నమెంట్ ఉంది వారిని నేను కలిశాను వారిని నేను ఒప్పించాను అందరికంటే ముఖ్యం మోస్ట్ పాపులర్ ముస్లిం లీడర్ డాక్టర్ సెమీ ఆల్ ఆర్యన్ చాలా హెల్ప్ చేశారు ఆయన ఐదు సంవత్సరాలు అమెరికన్ ప్రజల్లో ఉండి రెండు వందల ఇరవై సంవత్సరాలు ఆయన లో పెడితే ముస్లింల కొరకు ఫైట్ చేసి పలు కొరకు ఫైట్ చేసి అమెరికాతో ఫైట్ చేసి మంచి పేరు ఇక్కడ సంపాదించుకున్నారు ఆయన సహాయంతో చైర్మన్ మహదీ ఇబ్రహీం సహాయంతో షేక్ అహ్మద్ గారి సహాయంతో హూటీ లీడర్ హు సహాయంతో అలాగే కొంతమంది ఇరానియన్స్ ఒమాన్ లీడర్స్ కూడా హెల్ప్ చేశారు కానీ మెయిన్ ఎక్కడైతే నిమిసా ప్రియ ప్రిజన్ లో ఉందో అది సనా ఒకప్పుడు ఒరిజినల్ క్యాపిటల్ అది మన ఇండియన్ గవర్నమెంట్ కి యాక్సెస్ లేదు వారే సుప్రీంకోర్టులో నేను చెప్పారు నాకు యాక్సెస్ ఉండబట్టి వారందరినీ కలిసిన వీడియోలు ఫోటోలు నేను మీకు రిలీజ్ చేశాను ట్వీట్ కూడా చేశాను మీరు ప్రార్థించారు గవర్నమెంట్ చేయలేని పని దేవుడు చేయగలడు గాడ్ కెన్ డూ ముస్లింస్ ప్రేయర్ చేశారు క్రిస్టియన్స్ ప్రేయర్ చేశారు హిందూ ప్రేయర్ చేశారు మీ ప్రార్థన వల్ల ఇది కేవలం రేపు ఊరి కాకుండా పోస్ట్ పోన్ అయింది అంటే వాయిదా పడింది ఫ్యామిలీ గవర్నైతే నిమిషా చంపేసిందో సిచ్యువేషన్స్ మీకు తెలుసు వారికి మిలియన్ డాలర్ ఇస్తామని నేను హామీ ఇచ్చాను వన్ వీక్ లోపునే ఇప్పుడు ఇండియన్ గవర్నమెంట్ ఇస్తారా నన్ను నిమ్మంటారా మీరు కానీ పిడిపించాలంటే మీరే మిలియన్ డాలర్ పండి మీరే క్రెడిట్ తీసుకోండి దేశం సన్యాసం అయిపోతుంది పట్టించుకునేవారు లేరు ప్రార్థించేవారు ప్రార్థించారు కాబట్టి చర్చలు సఫలం అవడానికి కారణం మీరు మీడియా మిత్రులు థ్యాంక్ యూ వెరీ మచ్ ఈ వీడియో అందరికీ షేర్ చేయండి ఇది కేవలం వాయిదా పడింది అందుకని మళ్ళా నేను ఇప్పుడు ఆ లీడర్ను కలడానికి ఎందుకంటే చాలా డేంజరస్ అసలు ఎవ్వరు వెళ్ళలేరు నాకు గనక అంబాసిడర్ గవర్నమెంట్లు హోస్ట్ చేశారు గనక ఆ లీడర్స్ ని బయటకు రప్పించారు ఎందుకంటే ఒకవైపు పూర్తి లీడర్స్ కొంటే అదే భాగంలో గవర్నమెంట్ లీడర్స్ కొంటో రెండు గవర్నమెంట్లు ఇద్దరు ప్రెసిడెంట్లు ఉన్నాయి ఒకే దేశానికి And the July 14th. Two days left for Nimisha Priya. Execution 16. Pray that God would do miracles through our meetings here. In Yemen, Houthi should agree. President Al Alimi should agree. As well as the international supporters that one side Iran, other side Saudi. In principle, the family agreed. Right now, 48 hours to go. God is doing miracles. 95% significant progress is made. We're not releasing all the names. Keep this in mind. God is God of miracles. He is a giver of life. The victim's family, so courageously, boldly, Talal Mahdi. దే హ్ ఎ గ్రీడ్ ఇన్ ప్రిన్సిపల్ క్రియాస్ మదర్ ఇస్ ఇన్ స మెరకల్స్ కెన్ హ్యాపీ అర్థమైంది కదా మీకు దేవుడు అద్భుతాలు చేస్తున్నాడు ఇంకా నలభై ఎనిమిది గంటలు మాత్రమే ఉంది గవర్నమెంట్ చేయలేని పని దేవుడు చేస్తున్నాడు రెండు వేల పదిహేడు నుంచి నిమిష ఫిజంలో ఉంది నేను ఎవరితో కలిశాను చూడండి ఎవరెవరితో మాట్లాడారు ఇవన్నీ దేవుడు చేస్తున్నాడు అందుకే నేను ఇండియాలో లేకుంటాను ఇక్కడ యమిన్కి వచ్చాను టర్కీకి వచ్చాను ఇరాన్తో మీటింగ్ చర్చలు జరుగుతున్నాయి అన్నీ సక్సెస్ అయిపోయాయి నిన్న ఉదయం నుండి ఇప్పుడు మీ ప్రార్థనలే దీన్ని తప్పకుండా సక్సెస్ చేస్తాయి అంతే ఇదందరికీ పంపించండి ప్రతి మీడియా వారు నిమీష బ్లతికుండాలి ప్రియాన్న వారు ప్రతి నేషనల్ నేషనల్గా ఇంటర్నేషనల్ గా రిలిజియన్ ఆఫ్ పీస్ అని ప్రపంచానికి తెలియడానికి ప్రతి ఒక్కరూ దీన్ని అందరూ పంపించి వాయిదా చేయండి గాడ్ బ్లెస్ థ్యాంక్ యూ వెరీ మచ్